హాయ్ అండి, welcome to Meghana creations. ఈరోజు లంచ్లోకి గుడ్లు బెండకాయ కూర చేస్తున్నానండి. అసలు వంకాయలు ఉన్నాయి ఫ్రిడ్జ్లో, వంకాయ గుడ్డు వండుదామని అనుకున్నాను. కానీ మా పిల్లలకి వంకాయ అంటే అస్సలు ఇష్టం ఉండదు. క్యారేజ్ కడితే స్కూల్లో టీచర్స్కి భయపడైనా తింటారు, కానీ ఇప్పుడు హాఫ్ డేస్ కదా, అసలు భయపడరు. ఇంకా ఇంట్లో మా ఆయన గారు కూడా ఉండరు మధ్యాహ్నం, తినరు, చారు వేసుకొనే తింటారు. ఇంకా మనం ఎంత తిట్టి పెట్టినా కూడా ఇష్టం లేకుండా చాలా తక్కువ తింటారు. ఇంకా అందుకే బెండకాయ గుడ్లు వండుదామని చెప్పి వండుతున్నాను అనమాట. హాఫ్ డేస్ కదా వాళ్ళకి, ఉదయం చాలా హడావిడిగా ఉంటుంది. అందుకే అన్నం చారు ముందు వండేస్తున్నాను, కూర వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత వండుతున్నాను అనమాట. మా ఆయనగారు వెళ్ళేసరికి నైన్ నైన్ థర్టీ అవుతుంది మార్నింగు. పర్వాలేదులే, అప్పటి వరకు కొంచెం లేట్ అయినా పర్లేదని చెప్పి అప్పుడు వండుతున్నాను. ఈ లోపు వాళ్ళకి టిఫిన్ ఒకటే పెట్టేసి జడలేసి పంపించేస్తే సరిపోతుంది కదా, అందుకనే బెండకాయ గుడ్లు పులుసు చేస్తున్నాను అనమాట. నాకేమో పుల్లగా ఉంటే ఇష్టం, మా ఆయన గారికి అసలు పులుపు అంటేనే ఇష్టం ఉండదు. మీ ఇంట్లో కూడా ఇంతేనా? ఆపోజిట్ పర్సన్సే ఉన్నారా? ఉంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి. పెళ్ళైన కొత్తలో నాకు అసలు వంటలే రావు, నేను ఏం వండినా బాగుందని చెప్పే తినేవారు. ఇప్పటికే అంతేలేండి, ఏదైనా బాగుంటే పేర్లు పెడతారు కానీ బాగాలేదు ఏదైనా అంటే మాత్రం అందరూ బాగుందనే చెప్తారు. ప్రతి ఇంట్లో ఒకళ్ళు ఉన్నట్టు మా ఇంట్లో మా చిన్న అమ్మాయి మనం ఎంత బాగా చేసి పెట్టినా మా పెద్ద అమ్మాయి మా ఆయన బాగుందని చెప్తారు. అది మాత్రం ఏదో ఒక వంక పెడుతుంది. అందుకే అప్పుడప్పుడు మా అత్తయ్య లేరనమాట, మా అత్తయ్య గారే పుట్టారు అంటారు దాన్ని. నిజంగా దాని చేష్టలు కూడా అలానే ఉంటాయి. ఈ గుడ్లు ఈ ఈ మధ్య అసలు గుడ్లకి నీట్గా తొక్కు వచ్చేస్తేనే గొప్ప విషయంలా అనిపిస్తుంది. నేనే అలా ఫీల్ అవుతున్నానా, అందరూ అంతేనా? ఒక్కొక్కసారి మాత్రం చాలా నీట్గా వచ్చేస్తే, ఒక్కోసారి అసలు రానే రావు. మొత్తం ఆ తొక్కలు తీసేటప్పుడే గుడ్డంతా వెళ్ళిపోద్ది అనిపిస్తుంది నాకు రావని. అప్పుడు ఇలాగే గుడ్లు ఫ్రై చేద్దామని చెప్పి ఆయిల్ వేసి ఎగ్స్ వేయగానే అవి ముందే ఘాట్లు పెట్టాలట. నాకు ఆ విషయం తెలీదు. చాలా ఎత్తున లెగిసిపడ్డాయి. అప్పటి నుంచి నాకు ఇప్పటికీ గుడ్లు ఫ్రై చేయాలంటే కొంచెం భయమే, దూరంగా ఉండే చేస్తాను ఆ ఒక్క విషయం మాత్రం. ఎగిరి పడితే నూనెంతా తుల్లిపోయింది అప్పుడు. తెలియదు కదా, ఇలాంటి మిస్టేక్స్ చాలామందికి అవుతూనే ఉంటాయేమో. నాకు కూడా గుడ్లతో ఆ ఎక్స్పీరియన్స్ ఉంది. కానీ ఫ్రై చేయకుండా మాత్రం నాకు అసలు వండబుద్ధి అయ్యదు, తినబుద్ధి అయ్యదు. మా ఆయన గారు అసలు ఫ్రై చేయకుండానే తినేవారు. ఇంకా వండేది నేనే కాబట్టి పాపం అతనికి కూడా అలవాటు అయిపోయింది అనమాట. అసలు విడిగా ఇద్దామని ఒక గుడ్డు ఉడకబెట్టి పెట్టాను, మర్చిపోయి అది కూడా ఆయిల్లో వేసేసాను అనమాట. అందుకే మధ్యలో తీసేసి మళ్ళీ అతనికి ఇచ్చేద్దామని తీసేసాను. ఇవి ఫ్రై చేసేసుకొని, ఇలాంటి కర్రీస్ బాగా మగ్గితేనే బాగుంటాయి. వెంట వెంటనే తొందర తొందరగా చేసామంటే అస్సలు బాగోవు. అందుకే కొంచెం ప్రశాంతంగా వండాలనుకుంటాను. ఉదయం స్కూల్ టైంలో ఎంత కాదన్నా మనకు హడావిడిగానే ఉంటుందిలేండి. ప్రశాంతంగా మనం ఎంత చేద్దామన్నా ఖచ్చితంగా హడావిడే. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ వేసేసుకుంటున్నాను, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు.
ఉల్లిపాయలు వేసినప్పుడే ఉప్పు వేస్తే బాగా మగ్గుతాయి అంటారు, కానీ నేను అలా వేయను. ఎందుకంటే నాకున్న మతిమరుపుకి ముందు ఉప్పు వేస్తే మర్చిపోయి మళ్ళీ వేసేస్తాను. అందుకే లేట్ అయినా పర్వాలేదు కానీ ఉప్పు మాత్రం అసలు వేయను. ఒకవేళ వేసినా కూడా చాలా తక్కువ వేస్తాను. వేసి మూత పెట్టి ఉంచుకుంటున్నాను. మా ఆయన గారికి కూరలో ఏదైనా స్టార్టింగ్ కొంచెం మాడినా అసలు అతను కూర బాగాలేదు బాగాలేదు అంటూనే ఉంటాడు. ఈ వీడియో పుణ్యమా అని మామూలుగా అయితే కవర్ చేసేసి దాన్ని ఏమీ మాడలేదు అదంతే కలర్ అని. ఈ వీడియో పుణ్యమా అని ఇప్పుడు ఈ వీడియో చూస్తే అతనికి అర్థమైపోతుంది అది మాడింది అయినా నేను వండి పెట్టేస్తున్నానని చెప్పి. ఇంకా అతనికి టైం అయిపోతుందని పక్కన టిఫిన్ కూడా వేసి ఇచ్చేద్దామని చెప్పి పక్కన అట్లు వేసేస్తున్నాను. కెమెరా ముందు ఉన్నది వేరే ప్లేస్లో షిఫ్ట్ చేశాను అనమాట, చూసుకోలేదు. అది కొంచెం యాంగిల్ మారిపోయి ఇదిగోండి ఇలా రివర్స్లో కనిపిస్తుంది.
కొంచెం ఈ ఒక్క వీడియోకే అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ టైం నుంచి.
ఉల్లిపాయలు టమాటాలు బాగా మగ్గిపోయిన తర్వాత బెండకాయ ముక్కలు వేసేసుకుంటున్నాను అనమాట. బెండకాయ చాలా తొందరగానే మగ్గిపోతుంది, కానీ నాకు ఇలా కాసేపు ఆయిల్లో ఫ్రై అయితేనే ఇష్టం. ఏ వెజిటేబుల్ అయినా అంతే, కాసేపు ఉంచుతాను నేను. ఈ కూర అయ్యేలోపు ఇతనికి టిఫిన్ పెట్టేస్తే తినేస్తారు కదా, టైం సేవ్ అవుతుందని చెప్పి టిఫిన్ పెట్టేస్తున్నాను అనమాట. అన్నం అదంతా బాక్స్లో వేసి ముందే కాసేపు ఉంచమంటారు, వేడిగా అప్పటికప్పుడు కట్టొద్దని. అయినా నా మతిమరుపు నాకు గుర్తున్నప్పుడే కడతాను, అలా గుర్తులేదంటే మాత్రం ఆ ఒకటేసారే కడతాను. హడావిడిలో మర్చిపోతానో అసలు నాకు మతిమరుపు నిజంగా ఉందో నాకు అర్థం కాదు. ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా దీనికి రిలేటెడ్ అయితే నాకు ఒకసారి కామెంట్ చేయండి, చూద్దాం నాలా ఎంతమంది ఉంటారో. ఏ పని అయినా ఉత్తినే మర్చిపోతాను నేను. బాగా మగ్గిపోయాయి. ఇందులో ఉప్పు కారం అవన్నీ వేసేసుకుంటే సరిపోతుంది. ఉప్పు ముందే పసుపు వేసాం కాబట్టి ఇందులో కొంచెం పసుపు వేసాను అంతే. గుడ్లు ఫ్రై అయ్యేటప్పుడు ఆల్రెడీ పసుపు వేసాను కదా నేను. కారం ఇవి కూడా కాసేపు మళ్ళీ మగ్గాలి ఉప్పు కారంలో, అప్పుడు పులుసు వేస్తేనే బాగుంటుంది అన్నమాట. ఉప్పు కారం బాగా పడుతుంది. వెంటనే పులుసు వేసేస్తే నాకు ఎందుకో అంతగా నచ్చదు. గుడ్లు కూడా వేసేసి ఫ్రై చేసుకుంటాను కాసేపు. ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచితే చాలు, చాలా తొందరగానే పట్టేస్తాయి ఉప్పు కారాలు. చింతపండు చాలా తక్కువ వేస్తున్నాను, చెప్పాను కదా స్టార్టింగ్లోనే ఇతనికి అసలు పులుపు అంటేనే నచ్చదని. ఏదో నా సాటిస్ఫాక్షన్ కోసం కొంచెం పులుపేస్తున్నాను అంతే, మరి అది కూడా లేకపోతే నేను అస్సలు తినలేను, అందుకని. అంతే, ఆల్మోస్ట్ కూర అయిపోయినట్టే. కాసేపు మగ్గి దగ్గరికి వచ్చిందంటే అయిపోతుంది.
అదిగోండి దగ్గరికి అయిపోయింది. లాస్ట్లో కొంచెం ధనియాలు జీలకర్ర ఉంటుంది కదా, ఆ పౌడర్ వేసుకుంటున్నాను. కొంచెం పులుసు దగ్గరగా ఉంటుంది కదా గ్రేవీ లాగా అని చెప్పి. అయిపోయినట్టే కూర. అన్నం ఆల్రెడీ కట్టేశాను కదా, ఇప్పుడు అతనికి కూర కూడా కట్టేశానంటే ఇంక ఇతను వెళ్ళిపోతారు. ఇతను వెళ్ళిపోయారు అంటే ఇంక మిగిలిన ఇంట్లో పని అంతా చూసుకోవాలన్నమాట. అంతేనండి, ఇంక ఈ వీడియో ఉంటాను, బాయ్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.